ఉమ్.
Congratulation Parvati madam.
ఈరోజు ఉమెన్ రైట్స్ ఒక కార్యాలయం నుంచి నేను కొమ్మగాళ్ళ మోజెస్ మాదిగా మాట్లాడుతున్నానంటే, ఉమెన్స్ రైట్స్ అంటే ఉమెన్స్కున్న హక్కులు, తనకు జరుగుతున్న అన్యాయం పోరాటం చేస్తున్నటువంటి ఈ ఉమెన్ రైట్స్ చట్టబద్ధంగా పబ్లిక్ ఏమైనా అన్యాయం జరిగినప్పుడు వాళ్ళకి ఏమన్నా సలహాలు సూచనలు ఇచ్చి వాళ్ళని ఆదుకుంటున్న బాధ్యత హ్యూమన్ రైట్స్కి ఉంది. వీళ్ళు కూడా ఏంటంటే ఎన్నో రకాల దిక్కు తీరు లేక పబ్లిక్ ఇబ్బందులు పడుతున్నారు. అలాగే చట్టాలు తెలవక, న్యాయం తెలవక, ఏ విధంగా పోతే మనకు న్యాయం జరుగుతుంది, ఎక్కడ పోతే మనకు న్యాయం సమకూరుతున్నటువంటి సతంలో ఉన్న ప్రజ పబ్లిక్ కొంతమందికి దారి తెలియక అలాంటి వ్యక్తులను మేము కూడా హ్యూమన్ రైట్స్ ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించి వాళ్ళకు చట్టపరంగా న్యాయం జరిగే విధంగా మేము వాళ్ళ పక్షాన నుండి వాళ్ళ హక్కులు, వాళ్ళ ఇబ్బందులను సాల్వ్ చేయడానికి మేము హ్యూమన్ రైట్స్ సహకరిస్తామని నేను తెలియజేస్తున్నా. ఇలాంటి ఏదైతే రాజ్యాంగంలో అంబేద్కర్ గారు పొందుపరిచారో ఈ చట్టం ఏదైతే అన్యాయం జరిగినప్పుడు పోలీస్ స్టేషన్లో పోలీస్ స్టేషన్లో న్యాయం జరిగినప్పుడు కోర్టు పోతాం, కోర్టు లేకపోతే ఇంకా పై కోర్టు పోతాం. అలాంటి విధి విధానాల్లో అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచారు కనుక దాంట్లో భాగంగానే హ్యూమన్ రైట్స్ కూడా పబ్లిక్లో సేవ చేస్తూ ముందుకు పోతుంది. ఈ సంఘంలో ఈ సంస్థ కూడా మీరు కూడా ఏమైనా సమస్యలు ఉంటే, మీ బాధలు ఉంటే చెప్పుకుంటే మేము సంస్థ ద్వారా మీకు న్యాయం చేకూరుస్తాం, మీ సమస్యలు పరిష్కరిస్తామని నేను మీకు తెలియజేస్తూ, మీకు ఏమైనా ఇబ్బందులు బాధలు ఉన్నా కూడా మా సంస్థ దగ్గరకు వచ్చి మాకు తెలియపరిస్తే మీకు అండగుండి మీ సమస్యలు పరిష్కరించి మేము ఆదుకుంటాం, మీకు సమస్య పరిష్కరిస్తాం, మీ న్యాయం చేసే చేయేంత వరకు కూడా మీ అండగా ఉండి మేము సహకరిస్తామని ఈ విధంగా తెలియజేస్తూ మా విమర్శ ద్వారా అనేక సమస్యలు కూడా మేము సమస్యలు పరిష్కరిస్తున్నాం. దాంట్లో భాగంగా కూడా మేము ఈరోజు మీకు నీకు లైవ్గా మీడియా ద్వారా తెలియపరుస్తున్నా. నా యొక్క సెల్ నెంబర్, నా పేరు కొమ్మగల్ల మోజెస్, నేను జగద్గిరిగుట్టలో ఉంటాను. నా యొక్క cell number nine three nine double one three five triple six. మీరు కూడా ఏమైనా సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే చట్టపరంగా కానీ కోర్టు పరంగా కానీ ప్రజల సమస్యలు కూడా పెద్దల మనసులో పరిష్కారం చేసుకొని మీకు న్యాయం చేస్తామని మీకు హామీ ఇస్తున్నాను.